Hi friends, welcome to my channel. AP ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరో కానుక ఇవ్వాలని ప్లాన్ అయితే చేస్తుంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పబోతోంది. ఈ మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరో కానుకను అందించేందుకు సిద్ధమైందండి. డ్వాక్రా మహిళలకు త్వరలో కొత్త పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. డ్వాక్రా మహిళల పిల్లల చదువులు, వివాహ అవసరాలకు ప్రభుత్వం రుణం అందించనుందండి. ఈ మేరకు 5% వడ్డీతోనే 1,00,000 రూపాయల వరకు రుణాన్ని అయితే అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదల పిల్లల చదువులు, వివాహాలు చేసేందుకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కొందరు బయట ఎక్కడ ఎక్కువ వడ్డీకి అప్పులు చేస్తున్నారు. ఆ రుణాన్ని తిరిగి చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ మేరకు పేదల కష్టాన్ని గుర్తించిన ప్రభుత్వం వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలపై అధికారులు కసరత్తులు అయితే మొదలుపెట్టగా సీఎంఓ నుంచి ఆమోదం అయితే వచ్చిందండి. మార్చి 8న మహిళా దినోత్సవం రోజున లేని పక్షంలో మరో తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించాలనే ఆలోచన చేస్తున్నట్లయితే తెలుస్తోంది. డ్వాక్రా మహిళలకు అందించే ఈ పథకానికి సెర్ప్ గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ పరిధిలోని స్త్రీనిధి సంస్థ ద్వారా అమలు చేయాలని నిర్ణయించారండి. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి, అంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో రెండిట్లో కలిపి కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. ఈ మేరకు డ్వాక్రా మహిళలు పిల్లల చదువులు, వివాహాల కోసం రుణాలు తీసుకునేందుకు ఎంతమంది అర్హులు ముందుకొచ్చినా రుణాలు ఇవ్వాలని భావిస్తోంది. ఈ పథకానికి ప్రభుత్వం ఏటా 1000 కోట్ల రూపాయలు కేటాయించనుంది. వచ్చే 4 ఏళ్లలో 4000 కోట్లు రుణాలు ఇచ్చేలా ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు నిధులు సమీకరణపై కసరత్తు చేస్తున్నారు సెర్ప్ అధికారులు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.